నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణాన్ని చెత్తరహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్ది పట్టణంలో పచ్చదనాన్ని పెంపొందించాలని రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పేర్కొన్నారు శనివారం రాయచోటి పట్టణంలోని ఎస్ఎన్ కాలనీలో మోర్ మార్కెట్ సమీపంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరుతో కలిసి మొక్కలు నాటారు ఈ సందర్భంగా రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాయచోటి పట్టణంలోని ప్రతి ఒక్కరూ మన ఇంటితో పాటు పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకుంటూ పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు కావాలన్నారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా గత మూడు నెలల నుంచి అన్ని నివాసిత ప్రాంతాలు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు పాఠశాలలు ఆసుపత్రులు బస్ స్టాపులు రైల్వే స్టేషన్లు పరిశ్రమలు తదితర ప్రభుత్వ మరియు ప్రైవేటు కార్యాలయాల్లో పరిశుభ్రత కార్యక్రమాలను ముమ్మరంగా చేపట్టడం జరుగుతుందని తెలియజేశారు పర్యావరణ పరిరక్షణ అంశంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవడంతో పాటు ఇంటి పరిసర ప్రాంతాల్లో మొక్కలు నాటి పట్టణంలో పచ్చదనాన్ని పెంపొందించాలని తెలిపారు హెల్దీ స్టేట్ హ్యాపీ స్టేట్ లో భాగంగా ప్రజలు ఎప్పుడూ ఆరోగ్యంగా ఆనందంగా సంతోషంగా ఉండాలని తెలియజేశారు రిపోర్టింగ్ పై సుబ్బారెడ్డి రాయచోటి టౌన్ ट <laughs> ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛత పరిపాలన కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని

ఈరోజు మనము మే నెల మూడవ శనివారం రోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా కార్యక్రమంలో భాగంగా రాష్ట్రవ్యాప్తంగా మరియు మన జిల్లాలో మన మంత్రివర్యులు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాయచోటి పట్టణంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది ఈ నెల యొక్క థీము మన జిల్లాలో అన్ని ప్రాంతాల్లో అన్ని గ్రామాల్లో అన్ని పట్టణాల్లో కూడా బీట్ ద హీట్ అంటే వేడిని ఎలా జయించాలి ఉష్ణాన్ని ఎలా జయించాలి అనే కార్యక్రమంలో భాగంగా ఈ థీమ్ ఆధారంగా మనం చేయడం జరుగుతుంది దీంట్లో భాగంగానే ఈరోజు మనము మొక్కలు పెట్టుకోవడం అలాగే పచ్చదనాన్ని ఈ యొక్క ప్రాముఖ్యతను ప్రజలు తెలియచేయడం ఈ ఎండ వేడిమిలో ఎటువంటి జాగ్రత్తలు వహించాలి వాళ్ళు అదేవిధంగా వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని కూడా తీసుకోవడం చెప్పడం జరిగింది అలాగే ట్రాఫిక్ ప్రదేశాల్లో రద్దీ ప్రదేశాల్లో బస్ స్టాండుల్లో ఈ విధంగా మనం ఇక్కడ ఏదైతే ఏర్పాటు చేసుకున్నామో షేడ్ నెట్లు ఏర్పాటు చేయడం జరిగింది సో అదేవిధంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా అన్ని గ్రామ పంచాయతీల్లో కూడా ఎం మెడికల్ ఆఫీసర్స్ ద్వారా వృద్ధులకి మరియు మహిళలకు సంబంధించిన ప్రత్యేకమైన వైద్య శిబిరాలు కూడా నిర్వహించడం జరిగింది ఆ వైద్య శిబిరాల్లో కూడా ఈ యొక్క వేడి ఆ వేడి నుంచి వచ్చేటువంటి వివిధ పరిణామాలు ఎలా ఎదుర్కోవాలో కూడా వాళ్ళకు దాంట్లో భాగంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది మరియు జంతువులకు నీటి తొట్టును కూడా మరి రాష్ట్రంలో అత్యధికంగా నీటి తొట్టులు మరియు అన్నమయ్య జిల్లాలో నిర్మించడం జరిగింది సో జంతువులకు కూడా వాటిని మనము ఈరోజు అందుబాటులోకి తీసుకొస్తున్నాం ఓపెన్ చేయించుకుంటున్నాం అలాగే పట్టణాల్లో పట్టణాల్లో నివసించే వాళ్ళందరికీ కూడా పశుపక్షాదులకు చిన్న చిన్న బౌల్స్ పెట్టి నీటిని ఏర్పాటు చేయడం వంటి వాటిని కూడా మనుషులే కాదు జంతువులు కూడా ఈ పర్యావరణంలో వేడిని తట్టుకునే విధంగా సౌకర్యాలు కల్పించడం అనేది ఈ నెల ప్రధాన థీమ్గా చేయడం జరిగింది దీంతోపాటు మనం గత నాలుగు నెలల్లో చేసినటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్స్ని అవైడ్ చేయడం అయితేనేమి అలాగే ఎలక్ట్రానిక్ వేస్ట్ని అయితే ఏ విధంగా సెగ్రియేట్ చేయాలి పంపించాలనేది సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ లిక్విడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సెగ్రిగేషన్ రిసోర్సు ఇవన్నీ కూడా ఇందులో భాగంగా చేయడం జరుగుతుంది తద్వారా ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని ఏ విధంగా సాధించాలి అనేది మనం ప్రజలకు అవగాహన కల్పిస్తుంది దాంట్లో భాగంగా ప్రజాప్రతిలు మంత్రివర్యులందరూ కూడా అధికారులు ఈ కార్యక్రమంలో భాగంగా అయిపోయి మనం ముందుకెళ్ళు